హాయ్ అండి, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇవాళ తీయబోయే వీడియో ఏంటనుకుంటున్నారు? పల్లీలు పట్టి రెండు. ఇంకా ఎందుకు ఆలస్యం, చేసి పెడతాను సూదురు కానీ మా వీడియో మీకు నచ్చుతుందండి. రండి. అదిగోండి, ముందుగా టోవు అంటించుకోవాలండి. టోవు మీద కళాయి పెట్టుకోవాలండి. ఏదో చిన్నదో పెద్దో కళాయి పెట్టుకోవాలండి. కళాయి పెట్టుకున్నాక చిన్న మంట మీద ఈ పల్లీలు మనం వేసుకున్నాక వేపుకోవాలండి. అలా కలుపుకుంటానే ఉండాలండి. అట్ల పొల్ల ఇచ్చుకుని కలుపుకున్న తర్వాత పల్లీలు ఏగిపోనియండి. ఈ ఏగిపోని పల్లీలని తీసుకుని నేను ఒక పళ్ళెంలో వేసేసుకున్నానండి. ఓ పళ్ళెంలో వేసేసుకున్న తర్వాత చల్లారాలండి ఒక 10 నిమిషాలు. చల్లారిపోయాక పల్లీలు శుభ్రంగా మనం చేయించుకుని శుభ్రంగా నిలిపేసుకోవాలండి. అదిగో మా అమ్మ నిలిపేస్తుందండి శుభ్రంగా. నిలిపేసేసి మా అమ్మ చూడండి చెరిగేస్తుందండి పొట్టేస్తాను. చెరిగేసేసే కానీ ఇప్పుడు మనం ఏం చేయాలనుకుంటున్నారు అలా పొట్టు చెరిగేసుకోవాలండి. మా వీడియో నచ్చినట్లయితే మట్టుకి మీరు మా వీడియో మధ్య చూసి మధ్యలో ఆపకుండా, మా వీడియో మొదలు పెట్టిన వరకు మధ్యలో ఆపకుండా చివరి వరకు చూడండి. మా వీడియో చివరి వరకు చూసి మా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మట్టుకి షేర్ చేసి లైక్ చేయండి, మర్చిపోకండి, లైక్ మట్టుకు చేయండి. ఇప్పుడు అదే కళాయి పొయ్యి మీద పెట్టుకున్నానండి. పల్లీలు లేపిన కళాయి పొయ్యి మీద పెట్టుకుని కొద్దిగా 2 చెంచాలు నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకున్న తర్వాత బెల్లం వేసుకున్నానండి. సన్నగా కూరేసుకుని బెల్లం వేసేసుకున్నానండి. కేజీ బెల్లం, కేజీ బెల్లం కాదండి, అర కేజీ పల్లీలు, అర కేజీ పల్లీలకి అర కేజీ బెల్లం వేసుకున్నానండి. వేసేసుకుని అదిగో ఈ బెల్లంలో నీళ్లు వాటర్ గంట వేయలేదండి. అలా కలుపుతూ ఉండాలండి. మనం కలుపుతూ ఉన్న తర్వాత కలపకపోతే మాడిపోద్దండి. అది మాడిపోయి అడిగేటేస్తుంది. అలా కలుపుతూనే ఉండాలండి. నీళ్లు వస్తే మనం కలపక్కలు వద్దండి, పొంగు వచ్చేటప్పుడే కలుపుకోవాలి మనం. ఇప్పుడు నీళ్లు గంట పోయలేదు కనుక నేను అలా కలుపుతూ ఉన్నాను. ఇప్పుడు పల్లీలు వేసేస్తానండి. చెరిగి పెట్టుకున్న పల్లీలు పక్కన పెట్టుకున్నాను కదా, ఆ పల్లీలు ఇప్పుడు ఇది కొద్దిగానే జిగురు పొట్టులాగా వచ్చింది. పల్లీలు వేసేసుకుంటున్నానండి. పల్లీలు వేసేసుకున్న తర్వాత మనకి బెల్లపచ్చు ఎలా ఎరగాలనుకుంటున్నారో పొట్టుక్కు ఎరగాలండి. మనకి బెల్లపచ్చి వేసుకున్నామంటే అదిగోండి పల్లీలు వేసేసుకుంటున్నాము. ఈ పల్లీలు వేసేసుకున్న తర్వాత మనం అలాగా కలుపుకోవాలండి. మా అమ్మ వేస్తుందండి, నేను కలుపుతున్నాను. అదిగో కలిపేసుకున్నాక మనం బాగా మంచిగా కలిపేసుకుంటే మనకు అలా కలుపుకుండి కోల్ది బెల్లం కరిగి కోల్ది పల్లీలు పొడుగు పొడుగా ఉంటాయి కదా, కలిపి కోల్ది మనకి కొద్దిగా లైట్గా పలచగా అవుతుందండి. అదిగో చూడండి పలచగా అయింది కదా. అవేక అప్పుడు మనకి పల్లీలు పొట్టు వచ్చేసింది అనబోతులోకి మనం ఓ పేపర్ వేసుకోవాలండి. ప్లేట్ మీద కానీ ఓ పీట మీద కానీ ఓ పేపర్ వేసుకోవాలండి. పేపర్ వేసేసుకున్నాక ఆ పేపర్కి ఒక చెంచా నెయ్యి పాముకోవాలండి. అదిగో పాముకుంటున్నానండి నెయ్యి. పాముకున్న తర్వాత ఇప్పుడు ఈ బెల్లం పట్టీలు పొట్టు వచ్చేసింది కదండి. పొట్టు వచ్చేసాక మనం ఇప్పుడు ఈ నెయ్యి పామేసుకున్న తర్వాత ఇది మనం ఈ పేపర్ మీద వేసేసుకోవాలండి. ఈ పల్లీలు పెట్టి అదిగో వేసేసుకున్నానండి పేపర్ మీద. వేసేసుకున్న తర్వాత మనం ఒక అట్ల పుల్ల కానీ ఒక బజ్జీలున్న చిన్న చట్రం కానీ ఇచ్చుకుని మనం చెదిరేసుకోవాలండి.
శుభ్రంగా చెదిరేసుకుని అదిగో అలా చెదిరేసుకోవాలండి. మనం ఊరికే పలచగా కాకుండా ఊరికే దలసరిగా కాకుండా మనం చెదురుకోవాలండి. బాగా పలచగానే కాకుండా బాగా దలసరిగానే కాకుండానే. మా వీడియో నచ్చినట్లయితే మటుకి మీరు మొదలు పెట్టిన వరకు మధ్యలో ఆపకుండా చివరి వరకు చూడండి. చూసిన తర్వాత మీరు మా వీడియోకి షేర్ చేసి లైక్ చేయండి. పక్కన్న బెల్లం మట్టుకి కొడతాం మర్చిపోకండి. అదిగో చూడండి వీడియో అదిగో ఆరిపోయిందండి. ఓ 10 నిమిషాలు మనం పోసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత 10 నిమిషాలు అవ్వాక మనం అలా చేకించుకుని అలాగా మనం చేసేసుకుంటే మనకి ఆ బెల్లపచ్చులు ఇలాగ మనం ఆనేసుకున్నామే చూడండి. ఆనేసుకుంటే మనకి నున్నంగా మంచిగా నీట్గా వచ్చేస్తాయండి బెల్లపచ్చులు. అదే చూడండి ఆరిపోయింది చూడండి ఎలా వచ్చేస్తాయో చూడండి. తీసి పెడతాను మీకు. అదిగో చూడండి ఎలా వచ్చేస్తాయి చూడండి, నున్నంగా భలేగా వచ్చేస్తాయండి బెల్లపచ్చులాగా. ఇగో చూడండి ఎలా రాలిపోతున్నాయో చూడండి. ఇలాగ నేను కవర్ ఎలా పెట్టుకుంటే అలాగ వచ్చేస్తున్నాయండి. అదిగో చూడండి, అదిగో బెల్లపచ్చులు చూడండి మంచిగా నీట్గా ఎలా వచ్చినాయి చూడండి, నున్నంగానే అలాగ వచ్చేస్తాయి అన్నమాట. అదిగోనండి బెల్లపచ్చులు. మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. చాలా చాలా బెల్లపచ్చులు మీరు బెల్లపండ్లు బెల్లపచ్చులు పల్లీల అచ్చులు ఇవన్నీ మీరు చూస్తే చూడొచ్చు. మనిషి ఒక రకంగా చేస్తారండి, దానికి ఏమున్నది. మా వీడియో కూడా మీరు చూస్తారనుకుంటున్నాను. అదిగో చూడండి బెల్లపచ్చులు ఎంత మంచిగా వచ్చినాయో చూడండి. ఇలాంటి వీడియోలు నేను మీకు తీసి మంచి మంచి వీడియోలు చూపెడతానండి. అదిగోండి బెల్లపచ్చులు బెల్లం కుందు చూడండి ఎలాగొచ్చినాయో చూసారా. మా పల్లీల అచ్చులు మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. నచ్చితే మట్టుకి నచ్చినట్లయితే మట్టుకి షేర్ చేసి లైక్ చేసి పక్కన్న బెల్లం మట్టి కొడతాం మర్చిపోకండి.
మా వీడియో
తర్వాత వీడియోలో కలుసుకోవచ్చు. అంతవరకు బాయ్ అండి, బాయ్.